ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభం వ్యాసశంకరాచార్యమధ్యమం అస్మత్ ఆచార్యపర్యంతం వందే గురు పరంపరః. యతో ధర్మః తతో కృష్ణః యతో కృష్ణః తతో జయః. నమోస్తు వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్ర ఏనత్వయా భారత తైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః. ప్రియమైన ఆత్మబంధువులారా, గడిచినటువంటి శ్రీమద్భగవద్గీత అర్జున విషాదయోగం ప్రథమాధ్యాయం పదిహేనవ శ్లోకంలో కృష్ణార్జునులు మరియు భీముల వారు తమ తమ శంఖాలను పూరించారని చెప్పి తెలుసుకున్నాం. అయితే యుధిష్ఠిరుడు, నకులుడు, సహదేవుడు ఏ ఏ శంఖాలను పూరించారనేటువంటి విషయం గురించి రాబోయేటువంటి వీడియో తెలుసుకుందాం అనుకున్నాం కదా. ఇదిగో ఇప్పుడు ఈ వీడియోలో యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు వారు, అలాగే నకులుడు, సహదేవుడు కూడా కురుక్షేత్ర సంగ్రామంలో ఏ ఏ శంఖాలను పూరించాలనే విషయం గురించి సమయాన్ని బట్టి తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. ఓం పార్థవత్సతరాన్వితాయై నమః. ఓం దోగ్ధృకృష్ణాయై నమః. ఓం గోరూపాయై నమః. ఓం కామధేనవే నమః. ఓం సుగంతికాయై నమః. ఓం క్లిన్న పార్థతమోహంత్రై నమః. అనంత విజయం రాజా కుంతీ పుత్రో యుధిష్ఠిరః. ఆ నకులః సహదేవశ్చ సుఘోష మణిపుష్పకౌ సుఘోష మణిపుష్పకౌ. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోష మణిపుష్పకౌ అనేటువంటిది ఈ శ్లోకం. ఈ శ్లోకంలో సంజయుల వారు ధృతరాష్ట్ర మహారాజుతో ఏం చెప్తున్నారంటే, కుంతీపుత్ర రాజా యుధిష్ఠిరః, కుంతీదేవి యొక్క కుమారుడైన రాజైన యుధిష్ఠిరుడు అనంత విజయం, అనంత విజయం అని పేరు కలిగినటువంటి శంఖాన్ని నకులః సహదేవః చ, నకులుడు మరియు సహదేవుడు సుఘోష మణిపుష్పకౌ, సుఘోషము మరియు మణిపుష్పము అనేటువంటి శంఖాల్ని పూరించారు. అంటే ఈ శ్లోకంలో మొదటి పాదం అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః, కుంతీపుత్రో రాజా యుధిష్ఠిరః, కుంతీపుత్రుడైనటువంటి రాజా రాజైనటువంటి యుధిష్ఠిరః, యుధిష్ఠిరుడు అంటే ఎవరు? ధర్మరాజు. ఇక్కడ కుంతీపుత్రుడు అనేటువంటి పదాన్ని ఎందుకు వాడారు అంటే పాండురాజుకి ఇద్దరు భార్యలు, కుంతి మరియు మాద్రి. కానీ పాండురాజు వలన వారిరువురికి సంతానం కలగలేదు. ఈ కుంతి మాద్రిలు ఇరువురిలో కూడా కుంతీదేవికి యమధర్మరాజు వారి అంశతోటి ధర్మరాజు వారు, వాయుదేవుని అంశతోటి భీముల వారు, అలాగే ఇంద్రుడి అంశతోటి అర్జునుల వారు జన్మించడం జరిగింది. కాబట్టి ఇక్కడ కుంతీదేవికి పుట్టినటువంటి పుత్రుడు అని సంబోధించి ధర్మరాజు వారిని తెలియజేస్తూ కుంతీపుత్రో రాజా అన్నారు. ఇక్కడ మరి రాజా అనేటువంటి శబ్దాన్ని ఎందుకు వినియోగించారంటే ప్రస్తుతం రాజ్యభ్రష్టుడు అయినప్పటికీ కూడా గతంలో రాజసూయాగాన్ని నిర్వహించి రాజులందరిపై విజయాన్ని సాధించి సామ్రాజ్యాన్ని స్థాపించి చక్రవర్తి అయి ధర్మబద్ధంగానే రాజ్యాన్ని పరిపాలించాడు ధర్మరాజు వారు. ఒక రాజుకు ఉండవలసినటువంటి సర్వలక్షణాలు కూడా సంపూర్ణంగా కలిగినటువంటి వాడు ఈ ధర్మరాజు. ఎప్పుడు ధర్మాన్ని తప్పడు. పైగా భవిష్యత్తులో కూడా తానే రాజు కాబోతున్నాడు అనేటువంటిది పరిపూర్ణమైన విశ్వాసం కలిగి ఉన్నటువంటి వాడు సంజయుడు. కాబట్టే ఇక్కడ రాజా అనేటువంటి శబ్దాన్ని వినియోగించి ధర్మరాజు వారి గురించి చెప్తూ కుంతీపుత్రో రాజా యుధిష్ఠిరః. ఎవరు యుధిష్ఠిరుడు? ధర్మరాజు వారు. ఏం చేశారట? అనంత విజయం. అనంత విజయం అనేటువంటి పదానికి అర్థం ఏమిటి అంటే అనంతము అంటే ఏమిటి? అంతము లేనటువంటిది, అలాగే విజయాన్ని చేకూర్చేటువంటిది. అంటే ఎప్పుడూ అపజయం అనేటువంటిది తెలియనటువంటిది ఈ శంఖం. ఎవరైతే ఈ శంఖాన్ని పూరిస్తారో అటువంటి వారికి అపజయం అనేటువంటిది ఉండదు, ఎప్పుడు విజయమే. ఎప్పుడు విజయమే ఎందుకు లభిస్తుంది అంటే అనంతుడు ఎవరి దగ్గర అయితే ఉంటాడో అటువంటి వారికే ఎల్లప్పుడూ విజయం లభిస్తుంది. అనంతుడంటే ఎవరు? పరమేశ్వరుడు, శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన ఎవరి పక్షాన ఉన్నాడు? పాండవుల పక్షాన ఉన్నాడు. ఎందుకు పాండవుల పక్షాన ఉన్నాడు? పాండవుల వైపు ధర్మం ఉంది కాబట్టి వారి పక్షాన ఉన్నాడు. దైవం ధర్మం రూపంలో ఉంది, ధర్మం పాండవుల వైపు ఉంది కాబట్టి పాండవులకి విజయం లభించింది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే ధర్మరాజు వారు పూరించినటువంటి శంఖం యొక్క పేరేమిటి? అనంత విజయం. ధర్మాన్ని ఆచరించేటువంటి వాడికి ఎప్పుడూ కూడా విజయాలే తప్ప అపజయాలు అనేటువంటివి ఉండవు. తాత్కాలికమైనటువంటి ఇబ్బందులు ఉంటే ఉండొచ్చు గాక, కానీ ధర్మాన్ని పట్టుకున్నటువంటి వాడికి ఎప్పుడూ తృప్తితోటి జీవించడం, ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడపడం, శాంతి సౌఖ్యాలతోటి జీవించడం అనేటువంటిది తెలుస్తుంది. అందులోనూ పాండవులందరిలోకెల్లా కూడా పెద్దవాడు ధర్మపరుడు అనేటువంటి ధర్మరాజుల వారు ఇక్కడ అనంత విజయం అనేటువంటి శంఖాన్ని పూరించారు అని చెప్తూ కుంతీపుత్రో రాజా యుధిష్ఠిరః అనంత విజయం అని చెప్పి రెండో పాదంకి వచ్చేసరికి నకుల సహదేవశ్చ సుఘోషో మణిపుష్పకో అన్నారు. ఈ నకులుడు సహదేవుడు గురించి, వాళ్ళు పూరించినటువంటి శంఖాల గురించి కూడా ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. ఈ శ్లోకం రెండో పాదంలో నకుల సహదేవశ్చ సుఘోషో మణిపుష్పకో అన్నారు. నకులుడు సహదేవుడు వీరిద్దరూ ఎవరు? మాద్రికి అంటే పాండురాజు యొక్క రెండో భార్యకి అశ్విని దేవతల వలన జన్మించినటువంటి సంతానం. అయితే వీరిలో నకుల అంటే నకులుడు అంటే పాండవులలో ఒకడు. కురుక్షేత్ర సంగ్రామంలో శత్రు సైన్యంలో అనేక మంది వీరులు సంహరించినటువంటి గొప్ప యోధుడే ఈ నకులుడు. ఇతడి రథం పైన ఉన్నటువంటి ధ్వజంపై కట్టబడినటువంటి జెండాపై బంగారపు రంగుతో కలిగిన జింక బొమ్మ ఉంటుంది. అంటే జింక ఎంత వేగంగా పరిగెడుతుందో అంత వేగంగా ఇతడి రథం ముందుకెళ్తూ ఉంటుందన్నమాట. ఇతడి యుద్ధంలో అంత వేగాన్ని ప్రదర్శించగల సామర్థ్యం కలిగినటువంటి వాడు అని అర్థం. ఎవరో నకులుడు. అంతేకాదు, ఇతడు పాండవ సైన్యంలో గల ఏడు అక్షోహిణి సైన్యంలో ఒక అక్షోహిణి సైన్యానికి అధ్యక్షుడు కూడా. కురుక్షేత్ర సంగ్రామంలో మొదటి రోజు యుద్ధంలో ఈ నకులుడు దుశ్శాసనుడిని చిత్తు చిత్తుగా ఓడించాడు. కానీ అతన్ని సంహరించలేదు. ఎందువలన అంటే ద్రౌపదీదేవి వస్త్రాపహరణ సమయంలో భీములు వారు శపథం చేశారు, ఈ దుర్మార్గుడైనటువంటి దుశ్శాసనుడిని దుర్యోధనుడిని నేనే సంహరిస్తానని చెప్పి. అన్నగారి మాట పొల్లిపోకుండా ఉండడం కోసం వాడిని ముప్పు తిప్పులు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించి చంపినంత పని చేసి వదిలిపెట్టాడు తప్ప చంపలేదు. దుశ్శాసనుని సైతం ఓడించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి గొప్ప వీరుడు కాబట్టే నకులుడు ఇక్కడ పాండవ సైన్యంలో ఒక అక్షోహిణి సైన్యానికి అధ్యక్షత వహించేటువంటి అర్హతను అతనికి కల్పించారు. ఇంత గొప్ప వీరుడైనటువంటి నకులుడు ఏం చేసేట? సుఘోష అనేటువంటి శంఖాన్ని పూరించాడు. ఇతడు పూరించినటువంటి శంఖం పేరేంటి? సుఘోషము. నకుల సుఘోష మణిపుష్పకౌ సహదేవశ్చ. ఇక మాద్రికి పుట్టినటువంటి సంతానంలో రెండో వాడైనటువంటి సహదేవుడు ఏం చేసేట? మణిపుష్పకము అనేటువంటి శంఖాన్ని పూరించాట. అంటే సహదేవుడు పూరించినటువంటి శంఖం పేరేమిటి? మణిపుష్పకము. ఈ సహదేవుడు అనేటువంటి వాడు ద్రోణాచార్యులు వారి శిక్షణలో ఖడ్గ విద్యలో ప్రావీణ్యం పొందినవాడు. రాజసూయాగ సమయంలో యుధిష్ఠిరుడు దక్షిణ దేశంపై దండయాత్ర చేయడానికి ఈ సహదేవుణ్ణి పంపించాడు. అప్పుడు ఈ సహదేవుడు అనేటువంటి వాడు కేరళ, మహిష్మతి, సూరసేన, మత్స్య, అవంతి, దక్షిణ, కోసల, కిష్కింద మొదలైనటువంటి రాజ్యాలను జయించాడు. అంతేకాదు, బృహస్పతి వలె గొప్ప వివేకం కలిగినటువంటి వాడే ఈ సహదేవుడు. జరగబోయేటువంటి సంఘటనలను ముందుగానే ఊహించి చెప్పగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి వాడు కూడా. అయితే పాండవులు అజ్ఞాతవాసం చేసేటువంటి సమయంలో విరాట్ రాజు కొలువులో సంవత్సరకాలం పాటు తలదాచుకున్నారు. ఆ సమయంలో ఈ సహదేవుడు అనేటువంటి వాడు తంత్రీపాలుడు అనేటువంటి పేరుతో గోపాలునిగా చేరడం జరిగింది. ఆ సమయంలోనే తమను వంచినటువంటి శకున్ని తానే సంహరిస్తానని చెప్పి శపథం చేశాడు. అన్నమాట ప్రకారం కురుక్షేత్ర సంగ్రామంలో పద్దెనిమిది రోజులు యుద్ధం జరిగితే పదిహేడో రోజు యుద్ధంలో శకునిని ఈ సహదేవుడే సంహరించాడు. ఈ సహదేవుడు కూడా గొప్ప వీరుడే. అటువంటి గొప్ప వీరత్వం కలిగినటువంటి సహదేవుడు ఏం చేశాట? మణిపుష్పకౌ, మణిపుష్పకము అనేటువంటి శంఖాన్ని పూరించాడు. నకుల సహదేవశ్చ సుఘోషో మణిపుష్పకౌ, నకులుడు సుఘోషం అనేటువంటి శంఖాన్ని, సహదేవుడు మణిపుష్పకము అనేటువంటి శంఖాన్ని పూరించారు అంటూ మొత్తం ఈ శ్లోకంలో యుధిష్ఠిరుడు, నకులుడు, సహదేవుడు ఏ ఏ శంఖాలను పూరించారనేటువంటి విషయాన్ని హస్తిలో ఉన్న ధృతరాష్ట్ర మహారాజుకి సంజయులు వారు తెలియజేస్తూ, అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవశ్చ సుఘోషో మణిపుష్పకౌ అంటూ అనంత విజయం అనేటువంటి శంఖాన్ని యుధిష్ఠిరుడు అనేటువంటి ధర్మరాజుల వారు, సుఘోషం అనేటువంటి శంఖాన్ని నకులుడు, అలాగే మణిపుష్పకం అనేటువంటి శంఖాన్ని సహదేవుడు పూరించారని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఈ శ్లోకం యొక్క అర్థం. అయితే రాబోయేటువంటి పదిహేడవ శ్లోకంలో పాండవ సైన్యంలో గల కొంతమంది వీరులు తమ తమ శంఖాలను పూరించారు. అయితే ఆ వీరులు ఎవరైనటువంటి విషయాన్ని శ్రీమద్భగవద్గీత అర్జున విషాదయోగం ప్రథమాధ్యాయం పదిహేడవ శ్లోకంలో సమయాన్ని బట్టి పరమేశ్వర వారు తెలియజేసిన వాటికి తెలుసుకునే ప్రయత్నాన్ని చేస్తూ ఈ విషయాలను అర్థం చేసుకుంటూ ఈ అష్టమగీత జ్ఞాన మహాయజ్ఞంలో ముందుకు సాగుదాం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యత్యత్ సకలం పరస్మై నారాయణాయ సమర్పయామి. బ్రహ్మార్పణం బ్రహ్మావిహి బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.